Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం అనంతపురం జిల్లాలో ఉన్న madakasira kota దగ్గర అవుతున్నాం. ఈ వీడియోలో మనం ఈ కోటలో చూడవలసిన ప్లేసెస్ చూస్తూ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ madakasira kota వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్కు 30 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది కర్ణాటక బార్డర్కు దగ్గరగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే madakasira విలేజ్లోనే మనకు ఇలాంటి ఒక ముఖద్వారం అయితే కనిపిస్తుంది. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే ఒక కొండ మార్గం అయితే ఉంటుంది. ఆ కొండ మార్గంలోనే వెళ్తే మనకు కోట అయితే వచ్చేస్తుంది. ఈ కోట వచ్చేసి మనకు కింద నుంచి చూసుకున్నట్లయితే 650 మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ కోట. మనమైతే 650 మీటర్ల పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఈ కోట చూడాలంటే. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న ముఖద్వారము రెండవ ముఖద్వారము. మనం ఫస్ట్ ముఖద్వారం అయితే విలేజ్లోనే దాటొచ్చాం. ఇప్పుడు రెండవ ముఖద్వారంలో వెళ్తున్నాం. ఇప్పుడు మనం రెండవ ముఖద్వారం అయితే దాటొచ్చేసాం. మనకు పక్కనే సైనిక శిబిరం అయితే ఉంటుంది. ఈ ప్రాంతంలో మొత్తం సైనికులు ఉండేవారు. ఈ కోటను కాపాడేందుకు ఇక్కడ నుంచి కాపలా కాసేవారు సైనికులు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి చూస్తే మనకు కింద దారిలో ఎవరు ఎక్కడ నుంచి వచ్చేది మొత్తం క్లారిటీగా కనపడుతుంది. అందుకే ఇక్కడ సైనికులు కాపలా కాసేవారు ఈ కోటకు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండరాళ్ళ పైకి అయితే వెళ్ళాలి. మనకు కోట మొత్తము అక్కడే ఉంటుంది. పదండి, పైకైతే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం సగానికైతే ఎక్కేసాము. మనం ఇక్కడ నుంచి ఇంకా సగం అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఇక్కడ ఒక్క మనిషి కూడా కనపడట్లేదు. ఇక్కడ మనం అన్ని కోటల దగ్గర పోయినప్పుడు మనుషులు అయితే ఉంటారు కదా, ఇక్కడైతే మనకు ఒక్క మనిషి కూడా ఉండరు ఈ madakasira కోటలో.
చూస్తున్నారు కదా, ఇదే అండి madakasira. మనమైతే ఇప్పుడు కోట మీదకైతే ఎక్కుతున్నాం. చాలా జాగ్రత్తగా ఎక్కాలి.
ఫ్రెండ్స్, మనం ఇలానే కాస్త ముందుకు వస్తే ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కనపడుతుంది. చూస్తున్నారు కదా, ఈ రెండు కొండరాళ్ళ మధ్యలో దారి ఎలా ఏర్పాటు చేసుకున్నారో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి ఈ లొకేషన్. ఇక్కడ కనిపిస్తున్న ఈ లొకేషన్లో ఒక మూవీని అయితే షూటింగ్ చేశారు. మూవీ నేమ్ వచ్చేసి కృష్ణగాడి వీర ప్రేమ కథ. ఆ మూవీలో ఒక సాంగ్ని అయితే ఇక్కడే షూటింగ్ చేశారు. ఆ వీడియో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉందో ఈ లొకేషను.
ఎక్కడికో నువ్వడుగో నిలుచున్నా నీ వైపే చేరేనులే.
ఈ కోటలో ఈ లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ఇలానే కాస్త ముందుకైతే వెళ్ళాలి, కోట అయితే వచ్చేస్తుంది. అప్పటి కాలంలో ఈ కోటను విజయనగర సామ్రాజ్యులు నిర్మించుకున్నారు.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది రెండవ ముఖద్వారం దగ్గరికి అయితే వచ్చాము. మనం ఇంకా ఎన్ని ముఖద్వారాలు ఉంటాయో ఈ వీడియోలో అయితే ఫుల్గా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
చూస్తున్నారు కదా, ఆ రెండు కొండరాళ్ళ మధ్యలో ఆ కోట ముఖద్వారంని ఎలా నిర్మించుకున్నారో. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ పైకి వెళ్ళే కొద్దీ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. చుట్టూరా ఎటు సైడ్ చూసినా ఆ పర్వతాలే కనిపిస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి ఈ లొకేషన్.
చూస్తున్నారు కదా, ఇదైతే మనకు మూడవ ముఖద్వారము. మనం ఇలానే వెళ్ళాలి. ఇది
ఈ కోట చూస్తుంటే బలమైన రాళ్లతో కఠినమైన గోడలతో నిర్మించుకున్నారు. ఇప్పుడు మనం టోటల్గా 4 ముఖద్వారాలనైతే దాటి వచ్చేసాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ కోట గోడలు ఎలా ఉన్నాయో. ఇంత పైకి వచ్చాక మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే టెంపుల్ అయితే వచ్చేస్తుంది.
మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే వాటర్ అయితే ఉన్నాయి. ఎంత కొండ మీద ఎలా ఉన్నాయో చూడండి వాటరు. అప్పుడు రాజుల కాలంలో ఇక్కడ వాటర్ స్టోర్ చేసుకునేవారు. ఇక్కడ స్టోర్ చేసుకొని ఈ కోటలో ఉన్న వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఇక్కడ స్టోర్ చేసుకున్నారు. మనకు ఈ కోటలో చూసుకున్నట్టయితే ఒకే ఒక టెంపుల్ ఉందండి. ఇది శివాలయము. ఈ శివాలయం ఎలా ఉందో చూద్దాము. ఫ్రెండ్స్, మనం ఈ కోటలో ఒకే ఒక టెంపుల్ చూసాం. చూస్తున్నారు కదా ఎలా లాక్ వేసి ఉంచారో. ఈ కోటలో ఒక మనిషి కూడా ఉన్నారండి, అందుకే ఇలా లాక్ వేసి ఉంచారు.
ఇక్కడ ప్రతి సోమవారము ఈ శివునికి పూజలు జరుగుతాయంట. ఈ విలేజ్ వాళ్ళు ఇంత పైకి వచ్చి పూజలు చేసి వెళ్తారంట ఈ టెంపుల్లో.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఐదవ ముఖద్వారం అయితే దాటుతున్నాము. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐదవ ముఖద్వారం అయితే దాటి వెళ్తున్నాము. మనం ఈ కోటలో చూసుకున్నట్లయితే అనేక ముఖద్వారములు అయితే ఉన్నాయి. మనం ఇంకా ఎన్ని ముఖద్వారాలు దాటాలనో అర్థం కావడం లేదు. మనమైతే ఇప్పుడు ఆరవ ముఖద్వారం అయితే దాటి వెళ్తున్నాము. మనకు అక్కడ కనిపిస్తున్న శిఖరం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా ఎలా వెళ్ళాలో, ఎంత రిస్క్తో కూడినదో ఈ ప్రయాణము.
చూస్తున్నారు కదా అప్పటి కాలంలో ఎలా వెళ్ళేవారో అంత పైకి. కనీసము నడిచేందుకు కూడా దారి లేదు. ఆ రాళ్ళ మీదుగా ఆ కడ్డీలను పట్టుకుని పైకి ఎక్కాలి.
మా ఫ్రెండ్ చూడండి, అసలు నేను ఈ ట్రెక్కింగ్కి రాను రాని చెప్పేశాడు, కానీ నా బలవంతంగా ఎక్కేస్తున్నాడు.
ఇంకో చేతి కూడా పట్టుకో, అక్కడ పట్టుకో ఇంకోటి. ఇప్పుడు ఒక కాలు ఈ స్టెప్పున పెట్టు, ఒక కాలు దానికి పెట్టు, రాయి పెట్టి మధు అడకనికి రాది రాయికి పెట్టేసి. అమ్మో ఏంది పట్టుకనే లేదు మధు. ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడే బ్యాగులు అయితే కిందనే వదిలేసాం. అయితే ఎక్కడానికైతే చాలా రిస్క్తో కూడినది,
చెప్పులు వదిలేసి ప్రాణాలు దగ్గర పెట్టుకుని ఎక్కాలా.
అందుకే మేము ఇక్కడ బ్యాగ్ అయితే వదిలేసి వచ్చేసాం.
ప్రాణాలు అనుకుని.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు ఆ కోట మొత్తం కవర్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాం.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, ఈ రాళ్ళ మధ్యలో మనం నడుస్తూ వెళ్తున్నాం. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు శిఖరం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ శిఖరం ఎలా ఉందో చూడండి. ఫ్రెండ్స్ మనమైతే ఫైనల్గా కోట మీద ఉన్న శిఖరం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకు చాలా ఎక్కువగా వీస్తుంది గాలి, ఎందుకంటే మనం చాలా ఎత్తు మీదకైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.